కారణంగా తల్లులకు టీహెచ్ఆర్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ కూడా చూద్దాం ఒక నిమిషం.
అమ్మ మెల్లంగా చూసి ఎట్లా చూసి.
చెప్పు. సగం ఇప్పుడే అండి, సగం తర్వాత వేయండి. ఎందుకంటే గుడ్లు ఉండయి కదా ఎక్కువ రోజులు. లక్షణాలకు భిన్నంగా ఏమైనా ఉంటే వాళ్ళని గుర్తించి వాళ్ళకి కావాల్సిన స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పించడానికి స్మార్ట్ సర్వే అనేది ఒకటి టేకప్ చేసినాం.
వాయిస్లో చెప్పురా.
నా పేరు
తిరుపతి ఏది ఇల్లు?
వేరే పేరు ఉందా?
లేదు లేదు లేదు. మాన్వి. లేదు లేదు లేదు.
ఏం కదా, ఏం కదా. అయ్యో, నిన్నేమంటలేరు. అయ్యో, కాలు పెట్టలే. ఒక కాలు ఏడవకమ్మా. నీ బిడ్డను ముగ్గురు అల్లాడుడైతుంది.
ఆ, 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 ఆ.
అయిపోయింది, ఒక నిమిషం ఏడవ. నువ్వు ఎంత వెయిట్ ఉన్నావో చూసుకుందాం అంతే, ఏం కాదు.
వద్దు.
ఏమైందని?
ఆ. ఆకాశంలో ఊగుతున్నావా?
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల జంపాలా?
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
ఆ, ఆ.
ఇదిగో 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 ఇదిగో.
ఆ, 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 అమ్మో, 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 అమ్మో.
ఇగో ఏడవకు ఏడవకు, ఇగో మీ మమ్మీ ఇక్కడ ఉంది.
కానీ తను ఒప్పుకుంటుంది.
అది కొద్దిగా మరో సార్.
ఆగు, ఆగు, ఆగు. 3.5 point 7.5.
ఏడుస్తుంది.
మాన్వి.
గిట్టు గిట్టు. స్విమ్మింగ్ ఎత్తున్నావా?
చెప్పు.
నువ్వు అలానే ఉండు ఇక.
నమస్తే.
నేను
షాప్ మీద పోతుంది.
అదు అదు.
ఒకసారి నేను చెప్తా, ఫోన్ చేసి మా అమ్మ నెంబర్కి ఫోన్ చేసి. మా అమ్మ నెంబర్ కన్నా మా అమ్మ నెంబర్.
దిగుతావు నువ్వు కూడా.
శిష్యులు మరియు పిల్లల్లో మైలురాయి పరీక్షలు సంబంధించి స్మార్ట్ 42 చెక్ లిస్ట్ అనేది ప్రతి అంగన్వాడీ కేంద్రంలో 0 నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా నిర్వహించడానికి ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో అందరికీ అంగన్వాడీ టీచర్లకు దీనిపై శిక్షణ ఇచ్చి NSTSలో ఆన్లైన్గా ఇవి రికార్డుల విషయాలన్నింటినీ నమోదు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు జులైవాడ సెంటర్లో దీనికి సంబంధించి ఏ రకంగా అంగన్వాడీ టీచర్లు సరిగ్గా నిర్వహిస్తున్నారా లేదా అని తనిఖీకి రావడం జరిగింది. మరి ఇక్కడ పిల్లల్లో వారి యొక్క మైలురాయి దానికి సంబంధించిన అన్ని పరీక్షలు, అన్ని ప్రశ్నలను టీచరు సరిగ్గా నింపుతున్నట్టు గమనించి తల్లులకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ ఏరియాలో ఉన్న పిల్లలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయాలని వారికి చెప్పడం జరిగింది. ఒకరి ద్వారా ఒకరి ఇది వ్యాప్తి చెంది మన జిల్లాలో ఉన్న అందరి పిల్లల యొక్క ఈ యొక్క 42 ప్రశ్నలని మనం సేకరించి వారిలో ఎలాంటి వైకల్యం ఉంటే దానికి సంబంధించి మన ప్రభుత్వ పరంగా వారికి వెంటనే చికిత్స చేయించి పిల్లలు సరిగా ఉండేటందుకు కృషి చేయడం జరుగుతుంది.